ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మూడవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతాను. ఆరో వచనం, ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇది ఏమి? మళ్ళొకసారి చదువుతాను. ధూమస్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇది ఏమి? ఈ వచనమందు వధువు గాని వరుడు గాని ఇతరులను గాని సంబోధించినట్లు లేదు. కానీ ఐగుప్తు దేశం నుండి సర్వలోక రక్షకుడైన క్రీస్తు ప్రభు జన్మించిన వాగ్దాన దేశమైన పాలస్తీనా దేశమునకు దేవుని జనమైన ఇశ్రాయేలు వెళ్ళుచున్న సమయమందు వారిని చూచిన అనేకులు ఆశ్చర్యపడిన సంగతి ఇక్కడ మనకు తెలియపడతా ఉంది. క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడి పరలోకపు నూతన యెరూషలేమునకు వెళ్ళనయున్న వధువు సంఘాన్ని చూచి ఆశ్చర్యపడుచున్న సంగతి కూడా ఇందులో మనకు కనబడుతూ ఉంది. ప్రభునకు రెండు సంఘాలున్నాయి. ఒకటి ప్రభుని మొదటి రాకడకు సిద్ధపడిన పాత నిబంధన సంఘం. రెండవది ప్రభు రెండవ రాకడకు సిద్ధపడిన వధువు సంఘం. ఈ రెండు సంఘాలలో దేవుని ఆశ్చర్యకరమైన సంగతులున్నాయి. కాబట్టి వాటిని చూసిన వారు ఇదేంటి, ఇదేమి అంటూ ఆశ్చర్యకరమైన పలుకులు పలుకుచున్నట్లుగా ఈ వచనమందు మనం చూడగలం.
పరమగీతము ప్రవచన రూపము గల పాత నిబంధన గ్రంథములోనున్నను నెరవేర్పు గల క్రొత్త నిబంధన గ్రంథమందున్న వధువు సంఘం యొక్క సంగతిని తెలియపరుస్తోంది. ఇది పాత నిబంధన పుస్తకమే పరమగీతం, కానీ కొత్త నిబంధన గ్రంథమందున్నటువంటి వధువు సంఘం యొక్క సంగతిని తెలియపరుస్తోంది. వధువు సంఘ నివాసపురమైన నూతన యెరూషలేము, ఆ యెరూషలేము యొక్క నగరం పాత నిబంధన సంఘ గోత్రకర్తలు పన్నెండు మంది, వారి పేర్లు ద్వారబంధాల మీద, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తుల పేర్లు పునాదుల మీద కనబడుతూ ఉన్నాయి. క్రొత్త నిబంధన పాత నిబంధన యొక్క పూర్ణమైన నెరవేర్పు ప్రకటన గ్రంథం తెలియపరుస్తోంది. పరమగీత గ్రంథంలో వధువు తయారవడం, తయారై వెళ్ళిన వధువు పరలోకంలో అనుభవించు మహిమను ప్రకటన గ్రంథంలోను మనం చూడగలం. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో మహాశ్రమల్లో ఉన్న వారికి దేవుని ఎడల గల విశ్వాసం, వారికి వారి పితరుల ఎడల ఉన్నటువంటి గౌరవం, వారి వాగ్దాన దేశమైన కనానుపై వారికున్న ప్రేమ, వారిలో నుండే దైవ కుమారుడైన క్రీస్తు ప్రభు వచ్చి భూమిపై శాంతి పరిపాలన చేయునన్న విశ్వాస విశ్వాసము, ఆ నిరీక్షణ వారిలో వృద్ధి పొందింది. విశ్వసించినటువంటి ఈ పరిశుద్ధ జనమైన ఇస్రాయేలీలు వారి హృదయాల్లో ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం వృద్ధి పొందింది. ఇశ్రాయేలీల దేవుడు మహాబలము గల దేవుడు కాబట్టి ఆ కాలంలో ఉన్న దేశాల్లో బలమైనటువంటి ఐగుప్తు దేశాన్ని నుంచి ఇశ్రాయేలును బయటకు రప్పించి వాగ్దాన దేశానికి నడిపించారు. అలాగే ఈనాటి కాలంలో పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి సంఘము, ఆ సంఘానికి లోకంలో ఎన్ని శ్రమలున్నా వాటిని సహించి విశ్వాసమును వృద్ధి చేసుకుని సిద్ధపడి ఈ లోకంలో నుండి విడిపించబడి ఒకానొక దినాన మధ్యాకాశంలో ప్రభువును కలుసుకుంటారు.
ఇక్కడ ధూమస్తంభముల వలె అంటున్నాడు. ధూమస్తంభములు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి కనాను దేశం చేరు వరకు దేవుడు వారితో ఉండి నడిపించారు. వాళ్ళు పగలు రాత్రి కూడా ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడైన యెహోవా త్రోవల వారిని నడిపించడానికి పగటి వేళ మేఘస్తంభంలోను, రాత్రికి వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోను, పగలు నీడను ఇచ్చుటకు ఆ మేఘస్తంభంలో అగ్నిస్తంభంలో ఉండి వారికి ముందుగా నడుస్తూ వచ్చారని. పగటి వేళ మేఘస్తంభము, రాత్రి వేళ అగ్నిస్తంభం. ఆ ఇశ్రాయేలు ప్రజల నుంచి, ఎదుటి నుంచి ఆయన తొలగింపలేదు. నిర్గమకాండం పదమూడో అధ్యాయంలో మనం చూస్తాం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. వారు పగలు రాత్రి ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవల వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభంలోను, వారికి వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలో నుండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు అని మనం చదువుతాం. ధూమము అంటే ఆవిరి, ఆవిరి అంటే మేఘం, అదే మేఘస్తంభము. ఇది స్థిరమైనది. దేవుడు వారికి ఇచ్చిన నీడ స్థిరమైనది అని చెప్పుటకు స్తంభం అని వాడబడింది. మరియు ఈ నీడ దేవుని యొద్ద నుండి, అంటే పరలోకం నుండి భూమి మీదకు వచ్చి ఇశ్రాయేలీల మధ్యలో ఉన్నది. కాబట్టి దీన్ని స్తంభానికి పోల్చారు. ఇంకా దేవుడు అగ్ని అయి ఉన్నాడు. ఆయన వద్ద నుండి భూమి మీద ఉన్న ఇశ్రాయేలు వరకు ఆయన వెలుగు. రాత్రి కాలమున వారు మార్గమును చూపించుటకు వెలుగుగాను ఈ అగ్ని స్తంభం ఉంది. అంతేగాని ఈ అగ్ని దహించే అగ్ని కాదు, దహించేది నాశనం చేసేది కాదు. పైనుండి భూమి మీద వరకు వచ్చినటువంటి అగ్ని వీరికి స్తంభంలాగా ఉంది. ఇశ్రాయేలులు ఐగుప్తు నుండి కనాను దేశానికి ప్రయాణం చేస్తున్న కాలంలో అరణ్య అరణ్య మార్గంలో అగ్నిస్తంభము వారితో కూడా ఉండి ప్రయాణం చేసింది. వీటిని చూచి ధూమస్తంభములు అని పలికినట్లు ఈ వచనమందు మనం చూడగలం. అరణ్య మార్గమున మన వచనంలో ధూమస్తంభముల వలె అరణ్య మార్గముగా అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రయాణం చేసింది అరణ్య మార్గమే. అరణ్యం అనగా ఏమీ లేదు, ఏమీ ఉండవు అక్కడ. అంటే తినుటకు ఆహారం కానీ నీరు కానీ మరి ఏ ఇతర సదుపాయాలు కానీ ఉండవు.
అంటే దీన్ని ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే విశ్వాసం కానీ, ప్రార్థన కానీ, వాక్యము కానీ ఏమీ దొరకనటువంటిది అనమాట. అరణ్యము వంటిది. ఇశ్రాయేలీయులు ఐగుప్తుని విడిచి వస్తున్నప్పుడు వారి ప్రయాణమునకు అవసరమైనవి ఏమీ వారు తీసుకొని రాలేదు. కనుక వారి ప్రయాణం అరణ్యమలే ఉంది. వారికి ఏమీ లేకపోయినా వారు ప్రయాణం చేయడం మానలేదు. ఎందుకంటే వారి కంటికి కనబడకపోయినను ఏ సమయానికి ఏంది ఏది కావాలో సమకూర్చగలిగినటువంటి దేవుడు వారితో కూడా ఉన్నాడు. దేవుని వద్ద నుండి వాటిని అందుకొని అందించేటువంటి మోషే కూడా వారితో ఉన్నాడు. వారి కంటికి కనబడినవి ఏమీ లేకపోయినా సరే దేవుని మీద, ప్రవక్త అయిన మోషే మీద ఆనుకొని వారు ప్రయాణం సాగించారు. ఇలాంటి స్థితి విశ్వాసులు తమ అనుభవంలో ఎరిగి ఉన్నారు. కానీ ఇటువంటి విశ్వాస అనుభవం లేని వారికి అది అరణ్యం వంటిదే. ఇశ్రాయేలుల ప్రయాణం అంతా కూడా ఇదేంటి, ఇదేమి అంటూ ఆశ్చర్య ఆశ్చర్యాన్ని కలిగించే ప్రయాణంగా ఉంది. ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్న కాలంలో బానిసలు. మరి ఎంత గొప్ప బాధాకరమైనటువంటి దేశాన్ని వారి వారిని విడిపించి తీసుకుని వెళ్ళడం, దేవుడు తీసుకుని వెళ్ళడం, బానిసలైన వీరిని స్వతంత్రులుగా చేయడం, ఇది ఆశ్చర్యమే. ఎర్ర సముద్రాన్ని పాయలవడం ఆశ్చర్యం. ఆరిన నేల మీద వారు నడిచి వెళ్ళడం, ఆయుధాలు లేకపోయిన యుద్ధాయుధాలు గల బలాఢ్యులుగా జయించినటువంటి జీవితం ఆశ్చర్యం. పైనుండి వచ్చినటువంటి మన్నా ఆహారాన్ని భుజించి బండలోంచి వచ్చినటువంటి నీరు త్రాగడం ఆశ్చర్యం. వారి చెప్పులు తెగకపోవడం, వారి వస్త్రాలు పాతగిలిపోకుండా ఉండడం, వారి బలము తగ్గకుండా ఉండకపోవడం, పగలు మేఘము కింద రాత్రి వెలుగు మేఘము కింద ప్రయాణం చేయడం, ఇదంతా ఆశ్చర్యం అండి. ఇదంతా ఆశ్చర్యం. కాబట్టి అరణ్య మార్గంలో దేవుడు వారిని ఆ రీతిగా పోషించి నడిపించడం ఇది ఆశ్చర్యకార్యం. ఈ విషయాలన్నీ మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేల్ ప్రయాణ కాలంలో ఇదేమి అంటూ మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఐగుప్తుల వారు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఐగుప్తీయులు ఇవ్వలేదు. కానీ దేవుడు వారి కొరకు దాచి ఉంచిన దాచి ఉంచి ఐగుప్తు నుండి బయలుదేరేటప్పుడు వారికి ఇప్పించాడు. వాటితోనే అరణ్యములో దేవునికి ఒక మందిరాన్ని వారు నిర్మించారు. ఇశ్రాయేలు అరణ్యములో ప్రయాణం చేసేటువంటి ఆ ప్రయాణం పరలోక ప్రభావ రూపాన్ని చూచి ప్రతిబింబముగా కనబడతా ఉంది.
మనం కూడా గమనించాలి ఏంటంటే, మనకు కలిగిన శ్రమల వల్ల ఫలితాన్ని దేవుడు నీకు దాచి ఉంచి తగిన సమయం అందు దయచేస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో గోపరసము కనబడుతుంది. ఇది పరిశుద్ధ తైలమందు వేసిన దినుసుల్లో ఒకటి. నిర్గమకాండం ముప్పై అధ్యాయంలో మరి తైలాభిషేకం, పరిశుద్ధ తైలాన్ని తయారు చేయడం చూస్తాం. అందులో గోపరసం ఉంది. గోపరసం అంటే బోళము. గోపరసం అంటే అచ్చ జటామాంసి అత్తరు. ఈ గోపరసం యొక్క పరిమళం సంఘములో నుండి పరలోకానికి వెళుతూ ఉంది. గోపరసము అంటే స్తుతి. ఆధ్యాత్మికమైన విషయం ఏంటంటే స్తుతి అని మనం గ్రహించవచ్చు. ప్రియురాలు ప్రియుని స్తుతించుచున్నందున ప్రియుని వస్త్రములు గోపరస వాసన గలవి. పరమగీతం ఒకటి పదిలో మనం పదమూడులో మనం చూస్తాం. ప్రియురాలు యొక్క రొమ్మున అంటే అంతరంగంలో ఉన్నటువంటి ప్రియుడు ఆమెకు పరిమళ వాసనగా ఉన్నాడు. నోవాహు కాలంలో నోవాహు జలప్రళయం నుంచి తప్పించబడిన తర్వాత భూమి మీదకు వచ్చిన వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపడ కొరకే బలిని సిద్ధపరిచాడు, బలి ఇచ్చాడు. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించెను అని మనం చదువుతాం. తనలో నుండి వచ్చిన కృతజ్ఞతాస్తుతియే పరిమళ వాసనగా మనకు తెలియపరచబడతా ఉంది. సంఘము యొక్క స్తుతి అది పరలోకంలో ఉన్న ప్రభు దగ్గరికి చేరుతా ఉంది. సాతాను, దయ్యములు మనకు కీడేది చేయకుండా ఉండడానికి స్తుతియే బలమైనటువంటి దుర్గం వంటిది. స్తుతియే బలమైనటువంటి దుర్గం లాంటిది. అందుకే కీర్తన గ్రంథం ఎనిమిదో కీర్తనలో చదువుతాం రెండవ వచనంలో, శత్రువులను పగతీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురు యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అంటాడు. మాన్పివేస్తుందంట. శత్రువులని పగతీర్చుకునే వారిని మాన్పించేది స్తుతులే. స్తుతుల వల్లనే ఆయుధాలేమీ వినియోగించకుండానే బలమైన యెరికో కోట గోడలు కూలిపోయాయి. అలాగే సాతాను యొక్క దుర్గములన్నీ స్తుతి వలన కూలిపోతాయి. స్తుతులు పరలోకమందున దూతలు చేసేవి. భూమి మీద స్తుతించేవారు కూడా పరలోకపు అంతస్తు కలిగిన వారు. కాబట్టి స్తుతి ప్రార్థన కంటే శక్తివంతమైనది.
కాబట్టి సంఘము కష్టకాలమందు, సౌఖ్యకాలమందు, నష్టములో, పనులు జరిగిన తర్వాత, పనుల ప్రారంభాల ముందు, ఒకవేళ పనులు జరిగినా జరగకపోయినా అన్ని విషయాల్లో స్తుతిస్తూనే ఉండాలి. పరలోకం చేరే వరకు భూమిపై భూమిపై ప్రారంభించిన స్తుతి విడువక చేస్తూనే ఉండాలి. స్తుతి దూతల యొక్క స్థితి గనుక, స్తుతి అంటే సాతానుకు భయం గనుక, వాడికి ఇష్టం ఉండదు గనుక మనం నిత్యము దేవుని స్తుతిస్తూ ఉండాలి. గోపరస వాసన గల స్తుతులతో పరిమళించుచూ వచ్చుచున్న ఇది ఏమి అని ఆశ్చర్యపడుతున్నారు. ఇంకా మనం చూస్తే మన భాగంలో సాంబ్రాణి చూస్తాం. సాంబ్రాణితోనూ అంటాడు. సాంబ్రాణి ఇది బైబిల్లో అనేక సార్లు మనకు కనపడుతుంది. ధూప ద్రవ్యములతో నిండినటువంటి దినుసుల్లో ఇది ఒకటి సాంబ్రాణి. తూర్పు దేశపు జ్ఞానులు ది ప్రభువునకు అర్పించిన కానుకల్లో ఇదొకటి సాంబ్రాణి. సాంబ్రాణి పర్వతములు అని మనం పరమగీతం నాలుగో అధ్యాయంలో చదువుతాం. పాలస్తీనాలో ఉన్నటువంటి పర్వతాలపై గంధవర్గ వృక్షాలు ఉన్నందున ఆ పర్వతములకు సాంబ్రాణి పర్వతం అని పేరు వచ్చింది. సాంబ్రాణి అనేది ఈ చెట్ల నుండే తీయబడుతుంది. ఈ సాంబ్రాణిలో సుగంధ సంభారములు చేసి దేవాలయంలో యాజకులు ధూపం వేస్తారు. ఒక దినాన అరణ్యంలో ఇశ్రాయేల్లో తెగులు ప్రారంభమైనప్పుడు మోషే అహరోనుతో ధూపవేదికలో ధూపం వేసి ధూపం వేయమని చెప్పి బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి మధ్యలో అహరోను వెళ్ళి నిలిచినప్పుడు తెగులు ఆగిపోవడం మనం చూస్తాం సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో. ధూపద్రవ్యములు ధూపవేదికలో నిప్పుల మీద వేసినప్పుడు పొగ ఎలాగ పైకి వెళుతుందో ప్రార్థించి వారి ప్రార్థన కూడా ధూమం వలె దేవుని వద్దకు వెళతా ఉంది. నూట నలభై ఒకటో కీర్తన రెండవ వచనంలో మనం చదువుతాం, నా ప్రార్థన ధూపము వలన, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటాడు. నా ప్రార్థన ధూపం వలన, ధూమం వలన అంటాడు. ధూప ద్రవ్యములు ధూపవేదికలో వేసినప్పుడు పొగ ఎలాగ పైకి వెళుతుందో అలాగ ప్రార్థించి వారి ప్రార్థన కూడా అలాగ వెళుతుంది. కాబట్టి ప్రార్థన సాంబ్రాణికి పోల్చబడింది. సంఘము తన ఆత్మీయ జీవిత యాత్రలో ప్రార్థనతో సాగుతూ ఉంది. విశ్వాసి అయిన ప్రతి వారు ప్రార్థించుట వారి నైజమై ఉంది. బైబిల్ అంతటిలో అనగా ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి ప్రకటన గ్రంథం ఇరవై రెండు ఇరవై వరకు అనేకమైన ప్రార్థనలు గలవు. అనేకమైన ప్రార్థనలు ఉన్నాయి. ప్రార్థనా స్థలములు అనేకములు, ప్రార్థనా అంశములు అనేకములు, ప్రార్థనా పద్ధతులు అనేకమైనవి ఉన్నాయి. ప్రార్థించువారు అనేకులు.
భూమిపై ప్రార్థన చేయడం ప్రారంభించింది మొదలు లోకాంతం వరకు అనేకమైన ప్రార్థనలు పరలోకానికి చేరుతూనే ఉన్నాయి. ప్రార్థన అంటే మానవుడు దేవునితో మాట్లాడడం. సంఘము లోకములో చేయవలసిన సమస్త ప్రార్థనలు చేసి ముగించాలి. ఎన్ని శ్రమలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని అపాయాలున్నా సంఘములో నుండి ప్రార్థనలు పైకి వెళుతూనే ఉండాలి. మానవుడు దేవుని వద్ద నుండి సమస్త ఈవులు, దానములు, వరములు, బహుమానములు, బలము సంపాదించుకోవాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన సమస్త ఈవులకు సంపద అయింది. యేసుక్రీస్తు నామమున చేయు ప్రతి ప్రార్థన నెరవేరుతుంది. ప్రభు అదే చెప్పారు ఈ లోకానికి వచ్చినప్పుడు, మీరు నా నామం నా తండ్రిని ఏది అడిగినా ఆయన అనుగ్రహిస్తారు. యేసుక్రీస్తు నామం లేకపోతే అడ్రస్ లేని ఉత్తరం లాంటిదన్నమాట ప్రార్థన. సాంబ్రాణి అను ప్రార్థన పరిమళంతో సాగుచున్నటువంటి సంఘాన్ని చూచి ఇతరులు ఇదేమి అని పలుకుతా ఉన్నారు. పరిమళించి చూవచ్చు ఇది ఏమి. ఇంకా మనం చూస్తే వర్తకులు కనపడుతున్నారు ఇక్కడ ఈ వచనంలో. మంచి ముత్యమును కొనుటకై వచ్చిన క్రీస్తు ప్రభు తన సమస్తాన్ని అమ్మివేసుకుని తనను ఆశ్రయించిన సువార్తికులైన వారిని వర్త వర్తమానికులుగా వర్తకులుగా చేశాడు. ఈ వర్తకులు వివిధమైన సుగంధ చూర్ణములను అమ్మువారు. అనగా వారికి ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దేవుని నోటి నోటి నుండి వచ్చినటువంటి మాటల వలన సమస్తము సృష్టించబడింది అని అందరికీ తెలియజేస్తున్నారు. మనకు కావలసిన సమస్తమైనటువంటి అవసరమైనటువంటివి అందులో ఉన్నాయి అని మనకు వాక్యము ద్వారా దేవుని గూర్చి, సమస్తాన్ని గూర్చి మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి వాక్యము సృష్టిలో ఉన్నటువంటి అనేకమైన వాటితో పోల్చబడింది. వెలుగుతో, మేలిమి బంగారముతో, మధురమైన తేనెతో, ఇక్కడ ఈ వచనంలో సుగంధ ద్రవ్యములతో పోల్చబడింది. కాబట్టి గంధవర్గములు గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ అంటాడు. వివిధమైన సుగంధ చూర్ణములు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు అనేక రకాలు, వాటిలో ఉన్న భావములు వివిధ రకాలుగా మనకు అర్థమవుతూ ఉంటాయి. వాటిని సమకూర్చాలి. సమకూర్చేవారే వర్తకులు, అంటే సువార్థికులు.
ఈ వాక్య భాగములో రకరకాలుగా మనకు మనకు లభిస్తాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దాన్ని మనకు స్పష్టంగా అర్థం చేయించగలరు. వాళ్లే వర్తకులు, వాళ్లే అమ్మువారు. వివిధమైన సుగ సాంబ్రాణితోను వర్తకులు అమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించి వచ్చేది ఏమి అంట. అంటే వివిధ రకములైన పరిమళమైన వర్తమానాలు ప్రజలకు అందించి ఆ విన్నవారిని దేవుని రాజ్య హక్కుదారులుగా చేయడమే, ఈ వర్తమానాలు ప్రజలకు అందించడమే అమ్మడమే ఉంది. ప్రభు చెప్పిన ఉపమానంలో దాసులకు ఒకరికి పది, ఒకరికి ఐదు, మరొకరికి రెండు, మరొకరికి ఒకటి, ఇలాగా ప్రభు వారికి మీనాలు ఇచ్చాడు. వ్యాపారం చేయండి అని చెప్పాడు. మొదటివాడు పది సంపాదించాడు, పది పట్టణాల మీద అధికారి అన్నాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతాం. వారికి పది మీనాలు ఇచ్చాడంట. నేను వచ్చే వరకు వ్యాపారం చెయ్యండి అంటాడు. కాబట్టి వ్యాపారం చేసినందువల్ల లాభం కలిగింది, అందువల్ల వారికి బహుమానాలు వచ్చాయి. అందువల్ల వారికి బహుమానాలు వచ్చాయి. వారు ఈ సుగంధ చూర్ణాలు అమ్మి బహుమానం పొందారు. ఈ వచనం దానికి సూచనగా ఉంది. బహుమానం పొందుటకు చేసిన ఈ పనికి వర్తకులు అమ్ముట అనే పేరు వచ్చింది. కాబట్టి మన భాగంలోకి వస్తే వర్తకులు ఎవరంటే సువార్తికులు. వారు వివిధమైనటువంటి సుగంధ చూర్ణములు వాళ్ళు మోసుకుని వెళ్తూ ఉంటే పరిమళం వ్యాపించిందనమాట. అందుకే ధూమస్తంభం వలె అరణ్య మార్గముగా వచ్చి ఇది ఏమి గోపరసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇది ఏమి అంటాడు. అదే సంఘం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అండి.